Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. వచ్చేసింది మీ ముందుకు తెలంగాణ అమ్మాయి. ఇంకా ఈరోజు ఏంటంటే పానీపూరి చాలెంజ్ అన్నాడు మా బాబు. మమ్మీ పానీపూరి తీసుకుందామా, ఛాలెంజ్ చేద్దామా, ఈరోజు 3 డేస్ అవుతుంది, 4 డేస్ అవుతుంది కదా మమ్మీ, మనం చెయ్యక ఛాలెంజ్ ఒకసారి ట్రై చేద్దాం మమ్మీ పానీపూరి అంటే. ఈరోజు పానీపూరి అయితే ట్రై చేస్తున్నాం. ఓకే, స్టార్ట్ చేద్దామా నాని?
సరే చేద్దాం ఇంకా.
పట్టుకో, ఇట్లా పట్టుకో, తనకి తిననీకి రాదు. పెట్టేయాలా పప్పు? పెట్టేసి పెట్టుకుంటావా?
పెట్టి
అట్లుండదు, ఎవరిది వాళ్ళే.
మనం గిన్నె పట్టుకున్నానే.
స్టార్ట్.
కారం కారం ఉంటే తాగుతున్నావు.
ఎలా ఉంది? బాగుందా
బాగుంది.
ఫ్రెండ్స్? మీరు తిన్నారా? ఏం తిన్నారో కామెంట్ చేయండి. ఈవినింగ్ సూపర్ మమ్మీ,
సూపర్.
సూపరా? బాగుందంట. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు షార్ట్ వీడియోస్కి ఎలా సపోర్ట్ చేస్తున్నారో లాంగ్ వీడియోస్ కూడా అలానే సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మా బాబు ఫస్ట్ అయిపోతుంది, మా పెద్ద బాబుది. ఓడిపోతే లాస్ట్ బనానా తినాలా మరి? ఓడిపోతే బనానా తినాలి, ఓడిపోకుంటే బనానా నేను తినేస్తా, ఓకేనా? తిను. అవునా?
ఇది తింటా నేను. ఇది వద్దా?
వాటర్
అది కూడా తింటా.
పెట్టియల్లా?
పెట్టి.
ఇక్కడ పెట్టేసిన. ఫస్ట్ మా బాబే అనుకుంటా నేను.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఈరోజు పానీపూరి తింటామని. మమ్మీ పానీపూరి మమ్మీ చాలెంజ్ చేద్దాం మమ్మీ అన్నాడు మా పెద్ద బాబు అయితే.
కుక్క పడ్డది.
ఇట్లా తినేసి దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో. అట్లా తినేసి ఇక.
I finish.
Finish అయితే అయిపోయింది. ఫస్ట్ మా బాబుదే, తర్వాత నాది. ఇదంతా క్లీన్ చేసి మళ్ళీ కలుద్దాం. ఫినిష్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, క్లీన్ అయిపోయింది. అమ్మ అది తీసుకురా బనానా పోకన్నా. ఫ్రెండ్స్ ఇగో ఛాలెంజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. పానీపూరి ఏదో అలా ట్రై చేశాను మా బాబుతోటి చిన్న ఫన్నీగా. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ ఇవ్వండి తెలంగాణ అమ్మాయికి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు సపోర్ట్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయా బాయ్ చెప్పుదామా? అయిపోయింది కదా ఛాలెంజ్ అయిపోయింది.
మనము
బనానా
తీసుకుందామా
దేనికి?
దీనికి?
బనానా ఎందుకు నీకు?
ఇప్పుడు కన్నారు బనానా ఛాలెంజ్ అని.
నేనేమన్నా బనానా ఛాలెంజ్ చేస్తారా? ఓకే ఓకేనా ఫ్రెండ్స్. ఇంకో మా బాబు బనానా ఛాలెంజ్ అంట. మొన్ననే చేసా, మళ్ళీ బనానా అంట. ఏదో ఫన్నీగా చేశాను ఫ్రెండ్స్.
మమ్మీ నేనే గెలిచిన, నాకు బనానా ఇయ్యవా మరి?
<laughs> నేనే గెలిచిన బనానా ఇయ్యవా మమ్మీ అంట. తీసేసుకో, నీ చేతుల్లోనే ఉంది కదా నాని. ఓకేనా? తినేసే బనానా. ఓకేనా? ఓకే బాయ్ ఫ్రెండ్స్, అందరికీ సపోర్ట్ ఇవ్వండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? తెలంగాణ అమ్మాయికి అయితే సపోర్ట్ ఇవ్వండి. బాయ్.